నమస్తే, welcome to Stv news. Sangareddy పట్టణంలో ఈరోజు సాయంత్రం దేశం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి వీర మరణం పొందిన మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని సంగారెడ్డి ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో యువజన సంఘాల నాయకులు, గిరిజన నాయకులు పాల్గొన్నారు.
జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేశ భద్రత కోసం ఇండియన్ ఆర్మీలో చేరినటువంటి గిరిజన బిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా కోరుట్ల మండలం కల్తీతండాకు చెందినటువంటి జ్యోతి శ్రీరామ్ నాయక్ల ఏకైక కుమారుడు మురళీ నాయక్ ఇండియన్ ఆర్మీలో చేరి ఈ దేశం కోసం నేను నా సేవలను వినియోగిస్తా, నేను చనిపోయినా ఈ దేశం కోసం చనిపోతా, చనిపోయినప్పటికీ కూడా నా శవం మీద ఈ భారతదేశ జాతీయ జెండాను పెట్టి నన్ను కాల్చాలని చెప్పినటువంటి అమరుడు, వీర సైనికుడు మన మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సంతాపం చెప్పాలని చెప్పేసి ఈరోజు గిరిజన సంక్షేమ సంఘం, గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సంగారెడ్డి ఐబీ నుండి ఈరోజు కొత్త బస్టాండ్ వరకు అమరవీరుల స్తూపం దగ్గర కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఈరోజు వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులను పోషించి ఈరోజు అమాయక ప్రజలను, ఈరోజు ఏదైతే టూరిజం కోసం వెళ్ళినటువంటి అమాయక ప్రజలను 15 మందిని ఉగ్రవాదులు, టెర్రరిస్టులు కాల్చి చంపినటువంటి ఘాతుకాన్ని ఈరోజు దేశమంతటా ఖండిస్తూ ఈరోజు వారికి నిరసనగా ఈరోజు భారతదేశం అమాయక ప్రజలను బలిగొన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకు ఈరోజు బుద్ధి చెప్పాలని చేసేసి ఈరోజు భారతదేశం ఈరోజు